నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టబోతున్నారు, జాగ్రత్త చూసుకో. నేను హిందువుని, నేను హిందువుని అంటున్నావు కదా, మాటల్లో కాదు క్రియల్లో చూపి. యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా ఈ వీడియో మన కళ్ళు లేని కరుణాకర్ సుగ్గున వాడు వినాలని ఈ వీడియో చేస్తా ఉన్నాను. కరుణాకర్ సుగ్గున ఆకాశం మీద ఉమ్ము వేస్తే తిరిగి మన ముఖానే పడుతున్న సంగతి మర్చిపోవద్దు. ఒక నీతిమంతుని సాక్ష్యాన్ని దెబ్బతీయాలని ఆయన సాక్ష్యం మీద బురద చల్లారని చూసాము. ఇప్పుడు నీ డొంక కదులుద్ది చూడు. ఏంటి నీ పాత డొంకను చూసావుగా, ఉసుక అమ్మేటప్పుడు నువ్వు ఎవరెవరితో కలెక్షన్లు పెట్టుకున్నావు, అరటికాయలు అమ్మేటప్పుడు నువ్వే కొట్ల మధ్యలో దొల్లాడావో, ఎవరెవరితో నువ్వు కలెక్షన్లు పెట్టుకొని రంకు నడిపావో, నీ డొంకంతా కదులుద్ది ఇప్పుడు, వదిలిపెట్టర్లే. ఎందుకంటే దేవుడు రోసం కలిగిన దేవుడు, ఆయన నీతిమంతుడు, నిన్ను వదిలిపెట్టడు. ఇక చూడు, నీ పతనం స్టార్ట్ అయింది చూడు. నువ్వు దమ్ముంటే బూతు పదం లేకుండా, ఒక్క బూతు పదం లేకుండా మాట్లాడు చూద్దాం. నువ్వు నిజమైన హిందువు అయితే, నేను హిందువుని, నేను హిందువుని అంటున్నావు కదా, మాటల్లో కాదు క్రియల్లో చూపి. మేము క్రైస్తవులమి అని చెప్పుకుంటున్నాం, దానికి తగ్గట్టుగా నడుచుకుంటున్నాం, ప్రవర్తించి చూపిస్తున్నాం. నేను హిందువుని అంటున్నావుగా, అయితే నువ్వు నిజంగా హిందువు అయితే ఒక్క బూతు పదం మాట్లాడకుండా ఒక వీడియో చేసి వద్దాం, నీ వల్ల కూడా కాదు, చూద్దాం. ఇక నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది చూడు. ఎందుకంటే ప్రతి పాస్టర్ నీ బ్యాక్గ్రౌండ్, అదే నీ రంకు, నీ పాత డొంక కదిలిచ్చి నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టబోతున్నారు, జాగ్రత్త చూసుకో. నీతిమంతుని జోలిపోకూడదు ఎప్పుడు కూడా. చాలా ఏమన్నా సాక్ష్యానికి వంక పెడతావా? సరే, ఇప్పుడు నీ సాక్ష్యం చూడు. నువ్వు ఎవరైతే హిందువులంతా నా బంధువులు అంటున్నావో, నీ బంధువులే నిన్ను తరిమి తరిమి కొట్టే సమయం ఆసన్నమైంది, చూసుకో, జాగ్రత్త. బాయ్. నీ గురించి ప్రార్థన చేయమని చెప్పు నీ సమీపంలో ఉన్న సేవకులకి. ఇప్పటికన్నా క్షమాపణ అడుగు, సేవకులు ప్రార్థన చేస్తారు.